పిఠాపురంలో అలా మొదలైంది అనేటువంటి సినిమా ఒక మంచి సందేశాత్మకమైనటువంటి చిత్రంగా దాని గురించి కథనాలు వింటూ ఉన్నాం. ముఖ్యంగా యువతకి సమాజంలో ఎలా ఉండాలి, మన సంస్కృతి ఎలా ఉంది, కలిసి ఎలా ఎదగాలి కుటుంబ సమేతంగా అనేటువంటి సందేశాన్ని కూడా స్పష్టంగా తల్లిదండ్రులు ముఖ్యంగా ఎట్లా గౌరవించాలి, వారి అభిప్రాయాలను ఎట్లా తీసుకోవాలి, అవన్నీ కూడా మీ ఎదుగుదలకు ఏ రకంగా ఉపయోగపడతాయో కూడా మంచి సూచనలు చెప్పేటువంటి ఈ సినిమాని అందరూ చూడవలసిందిగా కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
తల్లిదండ్రులు. పిఠాపురంలో అలా మొదలైంది. ఎలా మొదలైంది సినిమా చూడండి తెలుస్తుంది. ఈ సినిమాలో మహేష్ నాకు బాగా నచ్చిన అంశం ఏంటంటే, తను రాసిన దాంట్లో ఇవాళున్న యూత్, అంటే ఇవాళున్న యూత్ అని నేను ఎందుకన్నాను అనంటే, ఉద్యోగాలు చేస్తున్న యూత్ కానివ్వండి, ఖాళీగా ఉన్నవాళ్ళు కానీ, ఏదన్నా కానీ వాళ్ళు తీసుకునే డెసిషన్స్ తల్లి తండ్రితో కలిపి తీసుకుంటున్నారా, కలిపి కాకుండా తీసుకుంటున్నారా? ఇలాంటి కథకు వెళితే గనక ఇవాళ సమాజంలో మనకి ఏం జరుగుతుందనే పాయింట్ని చాలా అద్భుతంగా డీల్ చేశాడు తను. మరి తండ్రిగా నా బాధ్యత నేనేమి యాక్ట్ చేశానో మీరు సినిమాలో చూస్తే తెలుస్తుంది. ఏది ఏమైనా ఇవాళన్న యూత్కి ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పడానికి ట్రై చేశారు. అసలు ముందు దానికి నేను నచ్చి ఈ సినిమా చేయడం జరిగింది. ఈ సినిమా చూస్తే మీరు డెఫినెట్గా ఈ సినిమా చూస్తే మీకు కూడా విపరీతంగా నచ్చుతుంది. సో అందుకని తప్పకుండా ఈ సినిమాని మీరు చూడండి. ఈ సినిమాను ప్రేమిస్తే మాతో చెప్పండి. సో సినిమా యొక్క పర్పస్ మనకి ఎంటర్టైన్మెంట్ మాత్రమే కాకుండా అందులో మన జీవితానికి పనికొచ్చే విషయాలు చెప్పడం అనేది నాకు ఆ భగవంతుడు ఇచ్చినటువంటి అదృష్టం. మీరు ఎన్నో సినిమాలు చూశారు నన్ను, ఆ నలుగురు లాంటి సినిమాలు, మీ శ్రేయోభిలాష్ లాంటి సినిమాలు, ఓనమాలు లాంటి సినిమాలు, కొన్ని కొన్ని సినిమాలు మీరు చూశారు. అయితే అందులో ఎంటర్టైన్మెంట్తో కలిపి ఈ కుర్రాళ్ళతో కలిపి గోలలో ఈ సినిమాని మీరు తప్పకుండా చూడండి. పిఠాపురంలో అలా మొదలైంది. నమస్కారం.